గూట్లల్లో నుంచి, కిటికీలలో నుంచి తిన్న ఎముకలు గుడివైపు విసిరేస్తారంట. ఫీల్డ్లోకి వస్తాం, వెళదాము.
ఖచ్చితంగా వస్తాం madhavi latha గారు, వెళ్దాం ఫీల్డ్లోకి, మీతో పాటు మేము కూడా వస్తాం. అక్కడ పరిస్థితులు కూడా మేము కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. ఎలా ఉంటాయి? వేరే మతాన్ని గురించి విమర్శించాలని మా ఉద్దేశం కాదు, మిమ్మల్ని అడగాలని అది కాదు. హిందువులు ఎలాంటి ఇబ్బందులు అక్కడ ఎదుర్కొంటూ ఉంటారు, చెప్పుకోలేని బాధలు అంటే?
ఆడపిల్లలు ఇళ్ల నుంచి బయటకు రారు, ఇళ్ల లోపల నడవరా వీధులు.
అంటే మీరు గెలిచి ఎంపీగా ఉంటే ఏ విధంగా ఆ ధైర్యంగానే ఆ కాన్ఫిడెన్స్ ఉంటుందో అదే మీ కళ్ళల్లో కనిపిస్తుంది. కానీ వాస్తవ పరిస్థితులు అది కాదు madhavi latha గారు. ఒక కరెంటు బిల్లు వసూలు చేయాలంటే ఈరోజు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని ఈరోజు బిల్లు వసూలు చేసే వ్యక్తి ఓల్డ్ సిటీకి వెళ్ళాలి.
నేను వెళతాను, నేను ఏ ప్రాణాలు ఏ అరిచేతిలోనూ పెట్టుకోను.
అంటే యుద్ధం కష్టం తెలిసే మీరు వెళ్తున్నారు.
అవును, నాకే గనక ఏమన్నా జరిగితే వాళ్ళ వల్ల ఎనిమిది లక్షల హైందవుల వరదలాగా వెళ్తారు.
నాలుగు దశాబ్దాలుగా ఓవైసీ దొంగ ఓట్లతో గెలుస్తున్నాడా?
అతనిచ్చే బాధపడుతున్న ముస్లిం స్త్రీలు మన పక్కన ఉన్నారు.
గెలుపు ఎలా సాధ్యం? ఇక్కడ లెక్కలేంటి రాజకీయంగా?
ఎంత దూరం అన్నా వెళదాం. ఏంటి ఓ లెక్క, నా ప్రాణమే కదా, పణంగా పెట్టి రెడీగా ఉన్నాను.
హైదరాబాద్ ఎంపీ సీట్ అంటే ఎంఐఎం చేతిలో ఉంటుంది. ముఖ్యంగా అసదుద్దీన్ ఓవైసీ దాదాపు నాలుగు దశాబ్దాలుగా అక్కడ ఎంపీగా గెలుస్తూ వచ్చారు. అలాంటిది ఈసారి అసదుద్దీన్ ఓవైసీకి చెక్ పెట్టేందుకు బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగారు madhavi latha గారు. మనతో ఉన్నారు. అది సాధ్యమేనా? ఇది ఒక సాహసంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఓల్డ్ సిటీ, ముఖ్యంగా హైదరాబాద్ ఎంపీ సీట్ అంటే అక్కడ ఉన్న పరిస్థితులు అందరికీ తెలిసిందే. నేరుగా మాట్లాడదాం, ఆవిడ ధైర్యం ఏంటి, ఏం చెప్పబోతున్నారు, గెలుపు అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, ఆవిడ మాటలోనే విందాం. నాలుగు దశాబ్దాలుగా ఎంఐఎం చేతిలో ఉంది ఓల్డ్ సిటీ, అంటే హైదరాబాద్ ఎంపీ స్థానం.
అడగండి.
ఎలా మీకు కైవసం అవుతుంది బీజేపీకి అనుకుంటున్నారు మీరు? మీ మీ బలం ఏంటి?
కొన్ని పెరుగుట విరుగుట కొరకే అని ఉంటాయి అయ్యా. వాళ్ళు ఎంత పెరిగారో అధర్మబద్ధంగా అంటే ఇంక విరిగే టైం వచ్చింది వాళ్ళకి. అధర్మంగా ఎందుకంటున్నానంటే వాళ్ళు చేసే ఎన్నో కార్యక్రమాలే ఉండొచ్చు, వాళ్ళు ప్రోత్సహిస్తున్న ఎన్నో కార్యక్రమాలే ఉండొచ్చు. అంటే మీకు చిన్నగా ఒక విషయం చెప్తాను. నేను ఇంకా పార్టీకి సంబంధించింది కాదు, పార్టీలోకి రాకముందు నేను ఇలా సేవా కార్యక్రమాలు చాలా చేస్తూ వెళుతున్నాను. హైందవులు ఒకళ్ళు నన్ను కబురు పెట్టారు, పిలిచారు. ఎందుకంటే నేను హైందవ పరంగా కూడా చాలా భజనలు, పూజలు, కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. నేను సంఘ సంస్కర్తని, తర్వాత సంఘంలో చాలా సేవలు చేస్తూ ఉంటాను. ఆధ్యాత్మిక చింతన కూడా ఉన్న వ్యక్తిని, అన్నీ ఉండాలి అని నమ్మే వ్యక్తిని. గూట్లల్లో నుంచి, కిటికీలలో నుంచి తిన్న ఎముకలు గుడివైపు విసిరేస్తారంట. అంటే ఇలా మీరు కనుక చూసుకోవడం జరిగితే మీరు అడగచ్చు, ఏముంది క్లీన్ చేసుకోవచ్చు కదా అని. నిజంగానే ఆలోచిద్దాం. ఇది మీకు ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో ఎప్పుడైతే మీకు సిపాయి మ్యూటినీ జరిగిందో, చాలామంది ముస్లింలు మీకు పంది మాం చర్మంతో చేసిన మందు తూటాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇబ్బంది పడ్డారు. మేము తీయలేము దాన్ని, నోట్లో మేము పెట్టుకోలేము దాన్ని, ఎందుకంటే వాళ్ళకి అభ్యంతరం అది.
అవును.
అలాంటప్పుడు హిందువులకు అభ్యంతరాలు ఉండవా? మీరు హ్యాపీగా కిటికీల నుంచి మాంసాలు వేసేస్తూ ఉంటారా అట్లా? అంటే ఏమిటి ఆ ప్రవర్తన? ఏమిటి ఆ ప్రవర్తన అంటే ఆ ప్రవర్తన ఖండించే మనస్తత్వం ఆ ప్రాంతం పెద్దగా వెళ్ళి మీరు మొరబెట్టుకున్నా ఉండదు వాళ్ళకి. మళ్ళీ దీనికి ఇంకో విషయం చెప్తాను. ఇప్పుడు ఇలాని మీరు ముస్ జరగదు అసలు, వినేవాళ్ళు ఉంటారు అక్కడ ఎవరు.
అంటే మొరబెట్టుకున్న న్యాయం జరగదు.
కానీ మళ్ళీ ఒక మాకు ఒక ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్లో మేము బోల్డు మంది కూర్చొని ఉంటారు, అక్కడ అందరూ వస్తూనే ఉంటారు, వాళ్ళకి ఏదో కంప్లైంట్లు ఇస్తూనే ఉంటారు. ఇవంతా పైకి చూపించే ఒక రకమైన అండర్స్టాండింగ్ తప్ప లోపల ఏ రకమైనటువంటి న్యాయము జరగదు. హిందువుల శ్మశాన వాటికలు ఉంటాయి. మీరు ఈ రోజుకి కార్వాన్ సైడ్ వెళ్ళి చూడండి, మీరు రండి నాతో పాటు ఫీల్డ్లోకి వస్తాం, వెళదాము.
ఖచ్చితంగా వస్తాం, ఖచ్చితంగా వస్తాం madhavi latha గారు, వెళ్దాం ఫీల్డ్లోకి, మీతో పాటు మేము కూడా వస్తాం. అక్కడ పరిస్థితులు కూడా మేము కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. ఎలా ఉంటాయి
వీళ్ళు కబ్జాలు చేస్తూ ఉంటారు, వీళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టేస్తూ ఉంటారు, శ్మశానాలకి తీసేస్తూ ఉంటారు. మీకు ఇంకో చోట తీసుకెళ్తాను మిమ్మల్ని. అక్కడ హిందువుల ఇల్లు ఉంటుంది, ఆ గోడ కాస్త కూలిపోయి ఉంటుంది అనమాట. అక్కడ కొన్ని విచిత్రంగా అండర్స్టాండింగ్స్ ఉంటాయి అన్నమాట. అక్కడ లోకల్ సోకాల్డ్ కాంగ్రెస్ నాయకుడు ఎవరైతే ముస్లింలు ఉంటారో పెద్ద మనిషి, వాళ్ళు మనుషుల్ని వేసుకొచ్చి చేస్తూ ఉంటారు అనమాట. మరి ఈ రకంగా చూస్తుంటే వాళ్లకు వాళ్లకు లోపల ఏం లాలూచీలు ఉంటాయి అనేది ఒక పెద్ద బ్రహ్మరహస్యం అనమాట. ఇది ఇది బ్రహ్మరహస్యం, ఇది ఇది భేదించాల్సిన విషయం ఇది. అక్కడ హిందువులు చెప్పుకోలేని బాధలు ఉన్నాయి కొన్ని. ఇలా ఉన్నాయి కదా అని మీరు మొత్తం ముస్లింలందరినీ ద్వేషించడం మొదలు పెడితే అదే కావాలి వాళ్ళకి. మళ్ళీ మళ్ళీ అది నిజం కాదు. ఎందుకు మీరు ఆ రెచ్చగొట్టే ప్రయత్నం ఇది కంప్లీట్గా.
ఈ మత విద్వేషాలు ఇక్కడ రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతుంది.
ఇలా రెచ్చగొట్టడం ఎలక్షన్స్ ముందు, లేకపోతే తద్వారా మధ్య మధ్యలో వాళ్ళని హింస పెట్టడం, వీళ్ళు భయభ్రాంతులే జీవించడం.
ఇంకా చెప్పుకోలేని బాధలు అంటే హిందువులు అంటే నేను అనేది వేరే మతాన్ని గురించి విమర్శించాలని మా ఉద్దేశం కాదు, మిమ్మల్ని అడగాలని అది కాదు. హిందువులు ఎలాంటి ఇబ్బందులు అక్కడ ఎదుర్కొంటూ ఉంటారు చెప్పుకోలేని బాధలు అంటే?
ఇండ్లల్లో ఆ ఇల్లు సేఫ్గా ఉండదు. మీరు బహదూరపురాలో వెళ్ళేసరికి ఇంకా సంఖ్య తగ్గిపోతుంది హైందవులది. వాళ్ళు ఆరు దాటిన తర్వాత ఆడపిల్లలు ఇళ్ల నుంచి బయటకు రారు, ఇళ్ల లోపల నడవరా వీధులలో. నాకు ఎలా తెలిసిందని అడగచ్చు మీరు. నేను నలభై ఐదు రోజులు మహాయజ్ఞం చేశాను సీతారాంబాగ్ ఓల్డ్ సిటీలో. అప్పుడు నగర సంకీర్తన ఏడు కాన్స్టిట్యుయెన్సీలో పాదయాత్ర చేశాను.
నన్ను మా వాళ్ళు వెనక నుంచి అనేవాళ్ళు, అమ్మా ఇది బహదూర్పూర్ అమ్మా, మీరు ఇంత గట్టిగా నగర సంకీర్తన చేయకూడదు.
అదే అదే మాధవీలత గారు, ఇప్పుడు మనం ఇండియాలో ఉన్నాం, ఇది ప్రజాస్వామ్య దేశం ఇది. మరి హైదరాబాద్లో ప్రజాస్వామ్యం లేదా? అర్ధరాత్రి దాటి పోనీ అర్ధరాత్రి కాదు మీరు అంటే రాత్రిలో బయట నడవరు ఆడవాళ్ళు అంటే ఎక్కడున్నాం మనం? ఏ అంటే ఎందుకు నడవరు బయటగా వాళ్ళు? ఏంటి అక్కడ వచ్చే సమస్య ఏంటి వాళ్ళకి?
మీకు అదే చెప్తున్నాను, అది అది పోరాడడానికే బహుశా భాజపా పార్టీ నాకు ఈ అవకాశం ఇచ్చిందని నేను చాలా ఆనందపడుతున్నానయ్యా. ఎందుకు అని అంటే ఈ నిజాలని నిర్భయంగా ఒక స్త్రీ బయటికి తీసుకొని రావడమే కాలం నిర్ణయించిన న్యాయం.
మీ మీ కళ్ళల్లో ఆ కాన్ఫిడెంట్ కనపడుతుంది. అంటే మీరు గెలిచి MP గా ఉంటే ఏ విధంగా ఆ ధైర్యంగానే ఆ కాన్ఫిడెంట్ ఉంటుందో అదే మీ కళ్ళల్లో కనిపిస్తుంది. కానీ వాస్తవ పరిస్థితులు అది కాదు మాధవీలత గారు. ఒక కరెంటు బిల్లు వసూలు చేయాలంటే ఈరోజు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని ఈరోజు బిల్లు వసూలు చేసే వ్యక్తి ఓల్డ్ సిటీకి వెళ్ళాలి. మరి ఓట్లు అడగడానికి ఏ ధైర్యంతో మీరు వెళ్తారు?
ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని మీరు వెళ్ళాలి అంటున్న వ్యక్తి ఎవరైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఉన్నారో ఆ వ్యక్తి ప్రజలకు తెలియదు, తెలియడు. మాధవీలత ఈరోజు నా ఉద్దేశంలో రాష్ట్రం అంతా తెలుసు, ఇంకా బహుశా దేశం కూడా చూస్తూ ఉండి ఉంటుంది. నేను వెళతాను, నేను ఏ ప్రాణాలు ఏ అరిచేతిలోనూ పెట్టుకోను. ఏం చేస్తారో చేయనివ్వండి, చూస్తాను. ఏం చేస్తారో చేయనివ్వండి. నాకే గనక ఏమన్నా జరిగితే వాళ్ళ వల్ల ఎనిమిది లక్షల హైందవుల వరదలాగా వెళ్తారు, వరదలాగా వెళ్ళి ఓట్లు వేస్తారు. మేము గొడవ చెయ్యం, గొడవ చేసేది మా ఉద్దేశము కాదు. కానీ ఈ ప్రయాణంలో కనుక నేను చేసే ఈ మార్గంలో, ఎందుకంటే ఇది డెమోక్రటిక్ కంట్రీ, నాకు హక్కు ఉంది, నేను ఓటు అడిగే హక్కు నాకు ఉంది. నన్ను కనుక ఓటు అడగనివ్వకుండా వాళ్ళు ఏమన్నా కనుక నా మీద ఏ రకమైన వాటి హాని కానీ వాళ్ళు చెయ్యదలుచుకుంటే ఇది అక్కడ ఉన్న పోలీసు వ్యవస్థకు, న్యాయానికి ఇద్దరికీ సవాల్. ఇది వీళ్ళలో ఎవరి చేతగాని వాళ్ళు తెలుసుకోవాల్సిన కాలం ఇది.
ఈ గ్రౌండ్ వర్క్ ఎప్పటి నుంచి జరుగుతుంది? మీరు MP గా పోటీ చేయాలనే ఆలోచన మీకు ఎప్పుడు వచ్చింది?
MP గా పోటీ చేసేది ఏది పెద్దగా ఏమీ ఎక్కువ కాలం వల్లే, బహుశా ఒక నెల నెలన్నరగానే ఒక ఈ ఆలోచన రావడం జరిగింది నాకు.
ఈ కష్టాలు కళ్ళతో చూసి అక్కడ ఉన్న ఆవేదన కానీ బాధలు కానీ అణచివేతకు గురైనప్పుడు వేదన ఏదైతే వ్యక్తం అవుతుందో అది మీకు కనిపిస్తుంది. నేను నెల రోజుల గురించి మాట్లాడట్లా. నేను ఏంటి ఈ ఫైర్ కారణం ఏంటి?
ఇరవై ఐదేళ్ళు యాకత్పుర కాన్స్టిట్యుయెన్సీలో సంతోష్ నగర్లో ఉండి వచ్చాను నేను. అప్పటి నుంచే నేను I have seen through this. అంటే నా చిన్నతనంలో కర్ఫ్యూలు, భయంకరమైన కర్ఫ్యూలు. అంటే సహజంగానే నేను ఒక ఎవరికి కష్టపడే ఇష్టపడని మనిషిని. ఎంత బాధ అనిపించేదంటే అలా నరుక్కుంటూ ఆ రక్తపాతాలు ఆ టీవీలలో చూపించడాలు, అప్పటికే న్యూస్లలో న్యూస్ పేపర్లలో రావడం, ఆ దుర్మార్గం, ఆ దౌర్జన్యానికి చాలా ఇబ్బంది కలిగేది నాకు. అంటే ఏమిటిది, ఏం అవసరము, ఎందుకు ఇలా ప్రజలు బతకాలి, ఇండ్లలో వదిలేసి ఇండ్లు వదిలేసి పరారై వెళ్ళిపోవడం. మీరు కనుక జాబితా చూసినట్టయితే మీకు హిందువులే ఎప్పుడు అక్కడి నుంచి ఇండ్లు వదిలేసి పరారైపోయిన సందర్భాలు ఉన్నాయి మీకు. అది నాకు తర్వాత నన్ను ఎప్పుడు నిద్ర మేల్కొల్పిందంటే, నేను మళ్ళీ ఇలా చాలామంది ముస్లిమ్స్కి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళుతూ ఉన్నాను. మీరు ఇండ్లల్లో చూడాలి, ఒక వరుసంతా ఉంటుంది ఆ వీధి, ఓం అని. మీకు అప్పుడు చిన్న వెంటిలేటర్స్ ఉండేవి, ఓం ఇవన్నీ రాసిన వెంటిలేటర్, మొత్తం అంతా ముస్లిమ్స్ ఉన్నారు అందులో. నాకు అర్థం కాలేదు అప్పుడు. చాలా నిజాలు బయటికి వెలికి తీస్తే మా చిన్నప్పుడు విన్న రక్తపాతం ఏరియాలన్నీ అలా వదిలేసి పరిగెత్తి వెళ్ళిపోయిన కథలు ఉన్నాయి. చేతులు నరికేసి, తలలు నరికేసి అనాథలైపోయిన వాళ్ళు. ఎందుకు ఒక ఒక పెద్ద మనిషిగా మనం ఒక ఒక స్థానాన్ని కనుక పరిపాలిస్తూ ఉంటే అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా మనం చేయవలసింది ఏమిటి? రక్తపాతాన్ని లేకుండా చేయడం, ఎటువంటి ఉద్రేకకరమైన మాటలు మాట్లాడకుండా ఉండడం. ఇరు వర్గాలు ప్రజలే, మనలోనే మన ఇంటివాడే ఒకళ్ళు అయి ఉంటే అందులో అది ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. అక్కడ ఏం దొరుకుతుందండి? ఒకళ్ళని రెచ్చగొట్టడం వల్ల ఏమొస్తుంది మనకి? మంచి మర్యాద లేకుండా దేవుళ్ళని ఎలా పడితే అలా మాట్లాడడం. ఇది ఇది కనుక పాలిటిక్స్ అయితే ఇంక పాలిటిక్స్ నడవదు. ఇంకా ఇలాంటి పాలిటిక్స్కి తావు లేదు. ఇంకా మీరు ఎలక్ట్రిసిటీ బిల్లు కట్ట కట్టడానికి అవసరం లేకుండా వచ్చే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వ్యక్తిని బెదిరించవచ్చు మీరు, కానీ ఐదు వందల రూపాయలు కూడా ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టలేని పరిస్థితిలో ఉంచిన ప్రజల ఏడు పక్కర్లేదా? అంటే గొప్పతనమా అది? అడుకు తింటూ పిల్లల్ని పెంచలేకుండా, చదువులు ఇవ్వలేకుండా, వైద్యం ఇవ్వలేకుండా, రక్తంలో హీమోగ్లోబిన్ సరిగ్గా లేకుండా చైల్డ్ లేబర్తో ఏడుస్తున్న కుటుంబాలకి ఐదు వందల ఎలక్ట్రికల్ బిల్లు కట్టకుండా మీరు మినహాయింపు దౌర్జన్యంగా చేసేస్తే అది ప్రజాస్వామ్యమా? వాళ్ళు బాగుపడుతున్నట్ట?
అక్కడ పరిస్థితులన్నీ ఇలాగే ఉంటాయా? బిల్లు ఎవరు కట్టరా?
కట్టరు. ఎలక్ట్రిసిటీ బిల్లే అత్తసం అల్లుడు దానం చేసినట్టు మీకు ఆ గవర్నమెంట్కి సంబంధించి కట్టవలసిన పన్నులు గిన్నులు లాంటివన్నిట్లో ఎలక్ట్రిసిటీ బిల్ ఇట్లాంటివన్నీ అన్ని అలాంటివి వాళ్ళ వాళ్ళు ఎగరకొట్టేటట్టు వాళ్ళకు తెలియదు. వాళ్ళ అమాయకులే. వాళ్ళు ఏమనుకుంటారంటే అబ్బా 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 ఎలక్ట్రిసిటీ బిల్లు తెలుగు వాళ్ళందరుగా హిందువులు కడతారండి.
అలా కాదు, మిగతా మిగతా రాష్ట్రం అంతా కూడా బిల్లులు కడతారు, వీళ్ళంతా అమాయకులా? రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు అమాయకులా? ఒక్క ఆ పరిస్థితి ఎవరు తీసుకొచ్చారు? ఏ నాయకులు తీసుకొచ్చారు? అంటే ఆ ప్రత్యేక పాలన పరిస్థితులు ఎవరు తీసుకొచ్చారంటారు మీరు?
మీకు అర్థం కావాల్సింది ఒకటి ఉంది, ఇక్కడ హిందువులు మళ్ళీ అందరూ ఎలక్ట్రికల్ బిల్లు కడతారు.
అది ఆలోచించండి. పోనీ MP గారు ఏమన్నా అందరికీ ఎలక్ట్రికల్ బిల్ ఎగరగొట్టిస్తున్నారా? ఎనిమిది లక్షల మంది హిందువులకి ఎలక్ట్రికల్ బిల్ కడతారు వీళ్ళు. అది అక్కడ ఉన్న న్యాయం. అక్కడ న్యాయం ఏమిట్రా అంటే ఇది అక్కడ ఉన్న న్యాయం. హిందువులకు దొరకదు ఇది, ముస్లింలకి ఎవరికైతే దొరుకుతుందో వాళ్ళకి అర్థం కావట్లేదు, అది న్యాయం కాదు అని వాళ్ళకి అర్థం కావట్లేదు. అర్థమై అవ్వాలి వాళ్ళకి.
నా సూటి ప్రశ్న, అది పద్మ వ్యూహం, అక్కడ యుద్ధం కష్టం తెలిసే మీరు వెళ్తున్నారు.
అవును.
మీ బలం నేనేమంటానంటే అది ఎలా సాధ్యం? ఇప్పుడు ఓటింగ్ పరంగా చూసినా కానీ fifty nine percent above Muslims voters ఉన్నారు. రిమైనింగ్ కమ్యూనిటీ పరంగా చూసినా కానీ మోర్ దెన్ ఫిఫ్టీ లోపు ఉన్నారు. ఎలా గెలుపు ఎలా సాధ్యం మీకు? ఇక్కడ లెక్కలు ఏంటి రాజకీయంగా?
ఒకటి ఏంటి అంటే ఈసారి హిందువులందరూ జాగృతమయ్యారు, అది మన మొదటి బలం. రెండవ బలం ఏమిటి అని అంటే కాలం గడుస్తున్న కొద్దీ నేను చేసిన అన్ని కార్యక్రమాలలో కూడా, మోదీ గారి వల్ల మనం చేసిన ట్రిపుల్ తలాక్ లాంటి కార్యక్రమాల వల్ల కూడా ముస్లిం స్త్రీలు చాలా జాగృతమయ్యారు. జాగృతమైతే నిరూపించుకోవడానికి వాళ్ళకి అవకాశం ఎప్పుడు వస్తుంది? జాగృతమైనంత మాత్రాన వాళ్ళు వచ్చి ధైర్యంగా రాలేరు. జాగృతమైన వాళ్ళకి మేము ధైర్యంగా రావాలనుకుంటున్నప్పుడు వాళ్ళ కోసం ధైర్యంగా నిలబడే స్త్రీ ఉందా లేదా అనేది ప్రశ్న. అలా ఒక పాయింట్ మనకి నేను నిలబడడం ద్వారా వాళ్ళకి అదొక ధైర్యం వస్తుంది. మూడోది చాలా ప్రప్రథమమైన విషయం ఏంటి అని అంటే ఎంటైర్ ఓటింగ్ ప్యాటర్న్, పోలింగ్ బూతులు, వ్యవహారాలు ఇవన్నీ మనం ఖచ్చితంగా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్తో కూర్చొని స్టేట్ ఎలక్షన్ కమిషన్
ఏ ఏం జరుగుతున్నాయండి అంత వ్యవహారాలు ఏం జరుగుతున్నాయి ఓల్డ్ సిటీలో?
మనకు తెలియందే ఉందండి. పోలింగ్ బూతులు ఎవరో మూల మూలలో ఉంటాయి, హిందువులు వెళ్ళి పాప అక్కడ ఓట్లు వేయలేరు. మీరు అన్న ఎలక్ట్రిసిటీ బిల్లు భయం లాంటివే అక్కడ మన పోలింగ్ బూత్ ఏజెంట్ల భయం ఉంటుంది. అక్కడ వాళ్ళు ఎక్కువసేపు కూర్చోలేరు. వెళ్ళిపోయిన తర్వాత మూడింటికే పోలింగ్ బూత్ క్లోజ్ అయిపోతుంది. ఆ తర్వాత వాళ్ళ సామ్రాజ్యం అది. అలా చాలా ఉన్నాయిలేండి.
అంటే పోలింగ్ బూత్ తాళాలు వేసి లోపల దొంగ ఓట్లు వేసుకుంటారా మీరు అనేది?
మొన్న రెండు వేల ఇరవై మూడులో కూడా కొన్ని ప్రాంతాలలో అలా కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు వెళ్ళినా కూడా పోలీసులతో మొరబెట్టుకున్నా కూడా పోలీసులు తలుపులు తెరవలేదు వీళ్ళకి. వాళ్ళు తాళాలు వేసేసుకున్నారు అక్కడ లోపల, ఎవ్వరు లేరు, అంత క్లోజ్ అయిపోయింది అన్నారు. వాళ్ళ ఎదురుగుండానే వాళ్ళు తలుపులు తెరుచుకున్నారు, వాళ్ళు బయటకు వచ్చారు, వీళ్ళు వెళ్ళిపోయారు. ఏం చేస్తారు ఇప్పుడు కార్యకర్తలు కూడా పాపం అక్కడ ఉండవలసిన వాళ్ళేగా.
అంటే నాలుగు దశాబ్దాలుగా ఓవైసీ దొంగ ఓట్లతో గెలుస్తున్నాడా?
నాలుగు దశాబ్దాల సంగతి నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా రెండు దశాబ్దాలుగా మాకు మోదీ గారు ఎప్పుడైతే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక పెద్ద ఛాలెంజ్ విసిరారో దేశం వ్యాప్తంగా, అప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు అందుకే చూసుకోండి, వాళ్ళు చాలా తెలివిగా చేశారు ఈ పని. టూ థౌజండ్ నైన్కి టూ థౌజండ్ ఫోర్
మరి మరి రాష్ట్రానికి ఒక ప్రభుత్వం ఉంది, ఇంత జరుగుతుంటే మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అంటారు మీరు?
మీరు అలా అంటారండి. మన మొన్నటి వరకు కేసీఆర్ గారు కేసీ కేసీఆర్ గారు మళ్ళీ అసదుద్దీన్ గారు ఇద్దరు మీరు మహానుభావులు అంటే మీరు మహానుభావులు, మీరు మహానుభావులు అంటే మీరు మహానుభావులు అని మాట్లాడుకున్న మిత్రులేగా వాళ్ళందరూ.
ఎలక్షన్ కమిషన్ ఉంటుంది.
ఇంక ఇప్పుడు కూడా చూడాలి, అప్పుడు వాళ్ళు మిత్రులు, ఇప్పుడు ఎవరు మిత్రులో. సరే, ఇలాంటి వాటిల్లో మనం ఇలా చర్చించుకుంటూ పోతే అదో విషయం.
మీ- మీరు ఒక మహిళగా బరిలోకి దిగారు. ఈరోజు ఓల్డ్ సిటీలో బ్రీఫ్గా చెప్పాలంటే ఓల్డ్ సిటీలో మహిళలు, మైనార్టీ మహిళలు ఎలాంటి ఇబ్బందులు, అంటే ఎలాంటి సమస్యలు, ఆ, లేదంటే ఎలాంటి అణిచివేత ఈరోజు ఎదుర్కోవడం మీరు చూస్తున్నారు ఓల్డ్ సిటీలో, దాన్ని ఎంతవరకు మీరు మారుస్తారు?
మీరు ముసలి వాళ్ళ వరకు వచ్చేసరికి వాళ్ళకి భోజనం పెట్టేవాళ్ళు లేరు. నేను ఎన్నోసార్లు అడిగాను, మరి ఇంతమంది పిల్లల్ని కంటారు కదా తల్లి, మరి వాళ్ళు ఎందుకు వచ్చి మిమ్మల్ని చూసుకోవట్లేదు అంటే వాళ్ళ జీవితాలే సెటిల్ అవ్వట్లేదు కదమ్మా అని అడుగుతున్నారు నన్ను. వాళ్ళకే సరి భోజనం లేదు, వాళ్ళకు ఉద్యోగాలు లేవు, వాళ్ళు మమ్మల్ని ఎక్కడి నుంచి చూడగలుగుతారు? సో వీళ్ళకు భోజనం లేదు, పాపం ఎవరో చుట్టుపక్కల వాళ్ళు ఏదో ఏదో తిండి పంపిస్తూ ఏదో అట్లా గడిపేస్తున్నారు. ఎంతమంది అసలు మీరు సంఖ్య కూడా చెప్పలేను దాన్ని. స్త్రీలు, ఆడపిల్లలు కరెక్ట్గా పెళ్ళిడు వచ్చిన వాళ్ళు చేతిలో రూపాయి ఉండదు, ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలి, అప్పులు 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 అప్పులు. వాళ్ళు పోనీ ఏమైనా చదువుకోగలుగుతారా? వాళ్ళు చదువుకోరు. నెక్స్ట్ ఈ ఆడపిల్లలు పెళ్లి కాబోయే పిల్లలు ఏమైనా చదువుకొని ఉంటారంటే వాళ్ళు చదువుకొని ఉండరు.
ఎందుకనండి?
చదువులు లేవు వాళ్ళకి, ప్రైవేట్ స్కూళ్ళకి ఇచ్చేంత డబ్బులు లేవు వాళ్ళకి, గవర్నమెంట్ స్కూల్లో సరిగ్గా లేవు అక్కడ. మళ్ళీ మగ పిల్లలు వీళ్ళు కష్టపడతారు. ఇప్పుడు ఈ తల్లి ఈ తల్లులకి తపన ఏంటి అంటే అందరూ పాపం బయట పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు, మా పిల్లలు చదువుకోవాలి అని మొదలు పెడతారు ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో. ఐదో తరగతి ఆరో తరగతి వచ్చేసరికి వాళ్ళకి ఊపిరి ఆడదు. ఒక్కొక్కళ్ళు నలుగురు ఐదుగురు ఆరుగురు ఏడు ఏడుగురు మంది పిల్లలు కదా, వీళ్ళందరినీ గవర్నమెంట్ వీళ్ళు ప్రైవేట్ స్కూల్లో వేయాలని పాపం మొదలు పెడతారు. అయిపోతుంది, first ticket second ticket third ticket ఓపిక అయిపోతుంది. పెద్ద పిల్ల ఎనిమిదో క్లాస్తో అయిపోతుంది, నెక్స్ట్ ఏడో క్లాస్తో అయిపోతుంది. ఆఖరి వాళ్ళు ఎవరో ఉంటారు, వాళ్ళని ప్రేమగా ఇంకా ఎనిమిది తొమ్మిది ఇంకా బండి లాగుతూ ఉంటారు. పైన అందరూ చదువులు ఉండవు, పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు అప్పటికి, పెళ్ళిళ్ళకు రెడీగా ఉంటారు ఆడపిల్లలు. మగపిల్లలేమో అప్పటి నుంచే చిన్నప్పటి నుంచే చైల్డ్ లేబర్ చేసుకుంటూ దానా దీనా ఏదో ఏ సంపాదన వస్తే సంపాదన తీసుకొని వెళ్ళిపోతారు. ఇలా బాధపడుతున్న ఆడవాళ్ళు అంటే వాళ్ళకి ఇంకా గమ్యం ఏం కనిపించదు, వాళ్ళకి దిక్కు దివాణా లేదు వాళ్ళకి.
మైనార్టీస్ అంతా ఎలా, ఎంఐఎం అంటే ఖచ్చితంగా మైనార్టీ ఓట్లన్నీ కూడా ఒక మొత్తం మైనార్టీ ఓట్లన్నీ ఎంఐఎం వైపే ఉంటాయి అనేది ఒక భావన అందరిలో ఉంది, ఎంఐఎంలో కూడా ఉంది. ఎంఐఎం ధైర్యం, ఓవైసీ ధైర్యం ఏంటంటే మైనార్టీ ఓట్లన్నీ ఖచ్చితంగా మనకే పడతాయి అనేది. రిమైనింగ్ ఓట్లంతా కూడా చూస్తే అందులో అటు కాంగ్రెస్ అవనండి, ఇతర పార్టీలు కూడా షేర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ ఇక్కడ మీ స్ట్రాటజీ ఏంటి, ఎలా వెళ్తారు మాధవీలత గారు? అంటే మైనార్టీస్తో మీకున్న సయోధ్య ఏంటి, ఎంతవరకు ఎంఐఎం ఓట్లలో మీరు చీలిక తీసుకురాగలుగుతారు?
అతనికి తన ఓట్ల మీద అంత నమ్మకం ఉన్నప్పుడు ఏం నాకు నాకు నా హిందువుల ఓట్ల మీద నమ్మకం ఉండక్కర్లేదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హిందువులు ఉన్నారు కదా నాన్న అద్భుతంగా. ఇప్పుడు మనం అందరం ఏమంటున్నాం, ఈ ప్రశ్నలు ఏముంది, అతనికి తన మైనారిటీ ఓట్ల బలం ఉన్నప్పుడు నాకు నా కాన్స్టిట్యుయెన్సీలో మైనారిటీలైన హిందువుల ఓట్లు నాకున్నాయి, దేశంలో మైనారిటీలు అయ్యి కాన్స్టిట్యుయెన్సీలో మైనారిటీలు కానీ ముస్లింల ఓట్లు అతని పక్కన ఉన్నాయని అతని ధైర్యం అయితే, ఆ కాన్స్టిట్యుయెన్సీలో మైనారిటీల కింద బతుకుతున్న హిందువుల ఓట్లు నా పక్కన ఉన్నాయి.
రెండోది, అతనిచ్చే బాధపడుతున్న ముస్లిం స్త్రీలు మన పక్కన ఉన్నారు, పస్మందాలు మన పక్కన ఉన్నారు, వాళ్ళు బాగుపడాలి, వాళ్ళ పిల్లలు చదువుకోవాలి, కాబట్టి వాళ్ళకు మార్పు కావాలి. వాళ్ళు మార్పును కోరుకుంటారు, ముందుకొస్తారు.
ప్రచారంలోకి దిగితే చాలా సవాళ్ళు మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. పాత బస్తీ వీధిలో తిరగాలంటే ఎలా ముందుకెళ్ళబోతున్నారు ప్రచారంలో? మీరు ఫైనల్గా ఏం చెప్పబోతున్నారు మాధవీలత గారు?
జరిగే దాడులకు కించిత్ కూడా భయపడి తొణికి బెణికే వ్యక్తిని నేను కాదు. ఈసారి కూడా వాళ్ళు అలాంటి పనులే చేయదలుచుకుంటే ఎంత దూరం వెళుతుందో తేల్చుకోవడానికి నేను సన్నిగ్ధంగా ఉన్నాను. ఎంత దూరం అన్నా వెళదాం, ఏంటి ఓ లెక్క, నా ప్రాణమే కదా, పణంగా పెట్టి రెడీగా ఉన్నాను నేను.
కాదు, అదును చూసి దెబ్బ కొడుతుందా? ఇన్నాళ్ళు చేయని సాహసం బీజేపీ ఇప్పుడు ఎందుకు చేస్తుంది హైదరాబాద్ MP సీటుకి సంబంధించి?
ఏదో ఒక రోజు ఎవరో ఒకళ్ళు ముందు పడాలి కదా నాయన. ఇప్పుడు బీజేపీ తనంతకు తాను నీ ప్రాణాలు పణంగా పెట్టు అని అడగకూడదు కదా, అడగలేదు. నేను రెడీగా ఉన్నాను ఈరోజు ప్రాణాలు పణంగా పెట్టడానికి. సరే, ఇంత సాహసించిన వ్యక్తికి మనం కూడా సహకరించాలని వాళ్ళు అనుకున్నారు. అదే కదా నా న్యాయము ధర్మం అంటే.
ఆ గ్యాప్ ఎక్కడొచ్చింది మేడం? ముఖ్యంగా ఎందుకని మిగతా నాయకులు కొంత వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు? ఇప్పుడు రాజాసింగ్ అని వీళ్ళంతా కూడా ఎందుకు మాట్లాడుతున్నారు అలాగా? ఎవరు మగవాడే దొరకలేదా హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో ఆయన మాట్లాడుతున్నారు. ఎక్కడ వచ్చింది ఆ గ్యాప్ ముఖ్యంగా?
ఇప్పుడు రాజాసింగ్ గారు ఏం మాట్లాడుతున్నారు అనేది కనుక మనం చర్చించుకుంటూ ఉంటే అసలు విషయం ఏంటి, ఇక్కడ మన అసదుద్దీన్ గారిని కదా మనం ఎదుర్కోవాల్సింది, దాని గురించి మాట్లాడదాం.
ఎస్,
అసదుద్దీన్ గారిని ఎదుర్కొనే పనిలో ఉందాం. అవి ఇంట్లో వాళ్ళు ఏదో అడప తడప అన్నారు, బాధపడ్డారు, కష్టపడ్డారు అంటే ఇప్పుడు అది అది ఈ రోజు పట్టించుకోవాల్సిన సమయం ఇది కాదు నాకు. ఇంట్లో వాళ్ళు ఎప్పుడో కూర్చుందాం, మాట్లాడదాం, ముందు బయట పోరాటాన్ని తేల్చుకుని.
మీరు అసదుద్దీన్ ఓవైసీకి మీరు ఏం చెప్పబోతున్నారు?
నేను ఆయనకి ఏమీ చెప్పను, ఏమి చెప్పే అవసరము లేదు. ఏమి చెప్పినా ఆయన అంతే, ఏమి చెప్పకున్నా ఆయన అంతే. ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళనివ్వంటే నా పని నేను చేసుకుంటూ వెళతాను. ఇద్దరం తెలుసుకుంటాం తెలుసుకుంటాం
ఖచ్చితంగా గెలుస్తారంటారా?
నూటికి నూరు శాతం. కానీ ఫలితం గురించి మాట్లాడే వ్యక్తిని నేను కాదు, ఫలితం కోసం పనిచేసే వ్యక్తిని కాదు, కానీ ఫలితం సాధించడం కోసం పనిచేసే వ్యక్తిని నేను. That is who I am. Rudramadevi మా కాన్స్టిట్యుయెన్సీ ఆవిడే, గోల్కొండకు సంబంధించి రుద్రమదేవి నిజంగా లేచొస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను.
చూద్దాం రుద్రమదేవి రాజకీయాల్లోకి వస్తే ఇప్పుడు ఎలా ఉంటుందో అదే విధంగా రాజకీయాల్లో నా సత్తా ఏంటో చాటుతారంటున్నారు మాధవీలత గారు. శేష ABP Desam, హైదరాబాద్.